Shilpi Vastu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక సబ్స్క్రైబరు ఒక చిన్న క్వశ్చన్ వేశారండి. అంటే మూడు రకాల తూర్పులు, అంటే తూర్పు భాగం ఎత్తుకుంటే తూర్పు ఈశాన్యం, తూర్పు ఆగ్నేయం, శుద్ధ ప్రాచి అనే మూడు రకాలుగా చెప్పాము. ఆ వీడియోని కొంచెం వివర వివరణాత్మకంగా చేయమని అడిగారు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా అండి, ఇది తూర్పు రోడ్ అనుకుంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఇటువంటి గృహాలు శుద్ధ ప్రాచి మీద ఉంటాయండి. జీరో డిగ్రీస్ నార్త్ అంటే తూర్పు తూర్పు శుద్ధ ప్రాచి మీదకి ఉంటాయి. అంటే ఇది ఒక రకం తూర్పు శుద్ధ ప్రాచి ఒకటి. ఇది ఈశ ప్రాచి అండి, తూర్పు ఈశ ప్రాచి అంటే ఇది ఇప్పుడు జీరో డిగ్రీస్ లైన్ అనుకుంటే ఈశాన్యం చూస్తుందండి. అంటే ఎయిటీ డిగ్రీస్ ఉండొచ్చు, ఎయిటీ ఫైవ్ డిగ్రీస్ ఎలాగైనా కావచ్చు. ఒక ఫైవ్ డిగ్రీస్ ఈశ ప్రాచి తిరిగింది. అదేవిధంగా ఇదే తూర్పు రోడ్డుకి ఇటువంటి గృహాలు ఆగ్నేయాన్ని చూస్తుంది. ఇది అంటే నైంటీ ఫైవ్ కావచ్చు, అయితే హండ్రెడ్ కావచ్చు డిగ్రీస్. ఈ విధంగా తిరుగుండే గృహాలని, ఇదే తూర్పు రోడ్డే, ఇది ఈ విధంగా తిరుగుండే గృహాలని ఆగ్నేయ ప్రాచి, ఈ విధంగా తిరుగుండే గృహాలని ఈశ ప్రాచి. ఈ విధంగా అంటే నైంటీ డిగ్రీస్ అంటే తూర్పు నైంటీ డిగ్రీస్ అండి, నార్త్ ఎత్తుకుంటే జీరో డిగ్రీస్. ఇటువంటి గృహాలని శుద్ధ ప్రాచి గృహాలు. మూడు తూర్పే, ఈశ ప్రాచి, శుద్ధ ప్రాచి, ఆగ్నేయ ప్రాచి. ఈ విధంగా మూడు రకాలుగా మనం డివైడ్ చేసుకోవచ్చండి. ప్రతి ఒక్క గృహానికి సపరేట్ సపరేట్గా నెంబర్స్ తీసుకోవాలి. తూర్పు వస్తే సరిపోతుంది అనుకోకూడదండి. ఆయాది గణంలో తూర్పు అనేది వస్తే సరిపోదు, ఖచ్చితంగా ఈశ ప్రాచి సంబంధించిన నెంబర్ ఉంటుంది. అదేవిధంగా ఆగ్నేయ ప్రాచి సంబంధించిన నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ అంటే ఆయాది నెంబర్. అదేవిధంగా శుద్ధ ప్రాచికి కొన్ని నెంబర్స్ యూజ్ చేస్తారు. ఈ విధంగా గృహాలు నిర్మించుకున్నట్లయితే సూపర్గా ఉంటారు. Thank you.